సరే, కొంచెం లోపలికి ఇంకా వెళ్తూ వెళ్తూ వెళ్ళిన తర్వాత పాలకులు చేరుకోగానే చెప్పారు, అమ్మకి టెస్ట్ చేయించామండి, looks like there is a big tumour in her stomach, ఆవిడకి అన్నం దిగడం లేదు, అసలు ఏమీ లోపలికి వెళ్ళటం లేదు ఫుడ్ అంటే. నాకు అన్నం మెతుకులు పెట్టిన అమ్మకి అన్నం తినలేపిస్తున్నా తినిపించలేనా అని కోరికలి డాక్టర్ బాబ్జీ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, శ్రీనివాసు అర్జెంటుగా అమ్మని మీరు హైదరాబాద్ తీసుకెళ్ళి ఏదన్నా బైపాస్ చేసి ఆవిడకి అన్నం వెళ్ళే వాహికని చేస్తారు చేయండి అంటే కిమ్స్ గురువారెడ్డికి ఫోన్ చేస్తే తీసుకొచ్చామన్నాడు. అమ్మని తీసుకెళ్ళాను. ఇదంతా కళ్ళ ముందు జరిగింది. సరే, మా అమ్మని లోపల తీసుకెళ్ళాం. ఆవిడ లోపల పైపు వేశారు. అమ్మని ఐసీయూలో కూర్చోబెడితే ఆవిడ పడిన నొప్పులు, బాధ, యమయాతన, నరకయాతన, ఆ కేకలు విని బాధ చేసిన. నా చిన్నప్పుడు మా అమ్మ నన్ను కన్నప్పుడు, మిమ్మల్ని కన్నప్పుడు ఆవిడ పురిటినప్పుడు బహుశా మీకు చెవులు వినిపించినా మీకు అర్థం అవ్వలేదు, నాకు అర్థం కాలేదు. కానీ అమ్మ రోజులు లెక్కించుకుంటున్నప్పుడు ఆవిడ తెలియదు ఇంకా. ఆవిడ రోజులు లెక్కించుకుంటున్నప్పుడు పడుతున్న వేదన చూసి ఈ జీవితంలో ఎవరికీ కూడా ఇటువంటి వేదన రాకూడదని అనిపించి ఆవిడ ఐసీయూలో కూర్చుంటే నేను పక్కకు వచ్చి ఒక పాట రాశాను. అది పాడమంటారా? పాడనా లేదా గట్టిగా చెప్పాలంటే పాడతాను. ఇదేంటంటే, I humbly request, like భగవద్గీతలో అర్జునుడిలాగా నా శిరస్సంతా కృష్ణుడికి ఉంచి, ఆ భగవంతుడికి ఉంచి, అయ్యా ఈ సమస్త ప్రాణులు ఎన్నో మంచి పనులు చేస్తాయి కదా రోజు, దయవుంచి విమానం వెళ్ళిపోతూ ఉంటే 250 మంది ఉంటే గోకుని ఎక్కడో కూల్చేసాను చంపేయక, ఇలా రోడ్ల మీద యాక్సిడెంట్స్, డ్రంక్ అండ్ డ్రైవ్స్ చంపేయకు తండ్రి, అలా తీసుకుపోక. There are so many good things. ఈ మనిషి మానవుడు ఎన్నో మంచి పనులు చేస్తాడు, మంచి సమయంలో చేస్తున్నప్పుడు తీసుకెళ్ళవయ్యా అని పాట రాశాను. పాడినా?